Ongole నగరంలోని గోపాల్ నగరం వేదికగా ఈ నెల పన్నెండవ తేదీన జరిగే యాదవుల ఆత్మీయ సదస్సును విజయవంతం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక విభాగం రీజియన్ కోఆర్డినేటర్ బొట్ల సుబ్బారావు, వైసీపీ నాయకులు కుట్టుబోయిన కోటి యాదవ్ కోరారు. నగరంలోని ఇరవై రెండవ డివిజన్ నందు గల కుట్టిబోయిన పాలెం, అక్కమ్మ పాలెం నందు ఆత్మీయ సదస్సు కరపత్రాలను ఇంటింటికి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా యాదవ సంఘం నాయకులు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యాదవులకు సముచిత స్థానం కల్పించిందని, అందులో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి prakasham జిల్లా నందు యాదవులకు రెండు అసెంబ్లీ స్థానాల్లో సీట్లను కేటాయించడం జరిగిందని అన్నారు. వాటితో పాటుగా వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లతో పాటు చైర్మన్లు, కార్పొరేటర్లకు అవకాశం కల్పించడం జరిగిందని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు యాదవులను పూర్తిగా విస్మరించిందని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంతోటే యాదవులు మనుగడ సాధ్యమని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఉండు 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 ఒక్క సెకండ్ ఉండు.
చెప్పు. పన్నెండవ తారీఖు మన గోపాల నగర్ తిరుపతమ్మ గుడి దగ్గర యాదవ ఆత్మీయ జరుగుతూ ఉంది. మీరందరూ అక్కడికి రండి. మన యాదవులకి ఏమేమి మేలు జరిగింది వాసన్న గారి హయాంలో తెలియజేస్తారు. అలాగే మంచి భోజనాలు ఏర్పాటు చేసి భోజనం చేసి కూడా మనకి భవిష్యత్తులో కూడా
భవిష్యత్తులో కూడా మనకి ఏం కావాలో వచ్చింది, అన్నీ వస్తాయి.
తప్పకుండా ఇవ్వండి, చూస్తారు మన వాళ్ళు. అందరికీ ఉంది ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హౌస్ సైట్ ఉంది బ్రహ్మాండంగా. ఈ బోర్డు అయిపోగానే మిగతా వాళ్ళు కూడా ఇంకా ఐదు ప్లాట్ ఏర్పాటు చేస్తారు. జరిగింది గతంలో. రేపు ఇంకా ఏమి కావాలంటే డిమాండ్స్ కూడా తెలుసుకోగలుగుతుంది. ఆల్రెడీ చాలా కార్యక్రమాల్లో మనకు అన్న గారు కూడా వాసన్న సపోర్ట్ కూడా అన్ని చేశారు. తప్పకుండా మన వాళ్ళందరూ చూసుకోవాలి.
వెనకాల.
మన గోపాల్ నగర్ తిరుపతమ్మ గుడి దగ్గర యాదవ ఆత్మీయ ఏర్పాటు చేసాం మేము అంతా కలిసి. మీరు తప్పకుండా రావాలి. ముఖ్యంగా వాసన గారు ఏమేమి చేశారు గతంలో అవన్నీ కూడా తెలియజేసి ఉండే పేపర్లో. రేపు మళ్ళీ ఇంకా మనకు కావాల్సిన డిమాండ్స్ అవన్నీ కూడా మాట్లాడదాం, సరేనా?
రావటమే ఎనిమిదిన్నరకు వచ్చాడు. అందులో కూడా ఎండకి తట్టుకోలేకపోతా.
ఎవరు? పన్నెండో తారీఖు గోపాల్ నగర్ యాదవ ఆత్మీయ ఏర్పాటు చేశారు మన వాళ్ళ యాదవ నాయకులు. కాటరాజు విగ్రహం అని కార్పొరేటర్లకు అవకాశం ఇవ్వడం, అలాగే గ్రంథాలయ సంస్థ చైర్మన్ అన్ని అన్ని అవకాశాలు ఇచ్చారు.
అది కేసు పెట్టారా?
పంపించాం అందరికీ.
నా సుబ్బారావు చెప్పు విషయం.
పన్నెండో తారీఖు మన గోపాల్ నగర్ తిరుపతి గుడి దగ్గర యాదవ ఆత్మీయ ఏర్పాటు చేశారు. వాసన్న గారు డెబ్బై సెంట్లు యాదవ కళామండలి స్థలం ఇవ్వటం కానీ, కాటరాజు విగ్రహ నిర్మాణం కానీ, తర్వాత తొమ్మిది మంది కార్పొరేటర్ కృతజ్ఞతగా ఒకసారి పెట్టాము.
ఆదివారం మధ్యాహ్నం భోజనం అక్కడే.
అన్నీ ఉన్నాయి కాబట్టి మన వాళ్ళందరూ తీసుకొని రండి మీరు.
ఆదివారం మధ్యాహ్నం, ఆదివారం
ఆదివారం కాదు,
శుక్రవారం.
పన్నెండో తారీఖు,
ఆటోలు ఆటోలు వస్తాయి మన మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఆటోలు వస్తాయి, దాంట్లో వచ్చేసేయండి.
పన్నెండో తారీఖు.
మంచి భోజనాలు కూడా ఏర్పాటు చేసాము.
చెప్పండి సార్.
ఏమో రేపు పన్నెండో తారీఖు మన యాదవులది అందరు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మధ్యాహ్నం భోజనాలకి అంతా మనం అది.
ఓకే.
ఆ.
రేపు పన్నెండవ తారీఖు శుక్రవారం ఉదయం పది గంటలకి స్థానిక గోపాల్ నగర్లోని తిరుపతమ్మ గుడి దగ్గర యాదవ ఆత్మీయ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్య అతిథులుగా మన శాసనసభ్యులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మాజీ మంత్రివర్యులు నెల్లూరు ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు, బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు గారు, అలాగే దద్దాల నారాయణ యాదవ్ గారు, వీరి తదితరులందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. దీనిలో భాగంగా స్థానిక యాదవ్ కుటుంబాలని ఇక్కడే ఏమనపాలెం, కుట్టుబోయినపాలెం, అంకమ్మపాలెంలోని స్థానిక యాదవ్ కుటుంబాలని పిలవడానికి, ఆహ్వానించడానికి మన ఏఎంసీ చైర్మన్ కొటారి రామచంద్రరావు గారు, అలాగే పెద్దలు పటపం సుబ్బారావు గారు, యాదవ్ నాయకులు కటారి ప్రసాద్ గారు, కుట్టిపోయిన కోటి యాదవ్, కుట్టిపోయిన జంగయ్య గారు, ఇంకా మొద్దులూరు బ్రహ్మయ్య, అలాగే పదిహేడో డివిజన్ కార్పొరేటరు నాగం శేషగిరి గారు, మన యాదవ్ నాయకులు తుమ్మకూరి హనుమంతరావు గారు, కుట్టిపోయిన వెంకట సుబ్బయ్య గారు తదితర యాదవ్ పెద్దలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. మేమందరం కూడా ప్రతి ఒక్క యాదవ్ కుటుంబాన్ని కలిసి ఈ మధ్యనే వాసన్న గారు కేటాయించినటువంటి యాదవ్ కళ్యాణ మండపానికి డెబ్బై సెంట్లు కేటాయించడం జరిగింది. దాని గురించి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే యాదవ్ ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు అడిగితే వాళ్ళ కాటరాజు విగ్రహావిష్కరణకి స్థలం కేటాయించడం, వాళ్ళు విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్థానికంగా గతంలో జడ్పీ చైర్మన్గా కానీ, మున్సిపల్ చైర్మన్గా కానీ, అలాగే డైరెక్టర్లుగా కానీ, గ్రంథాలయ సంస్థ చైర్మన్గా కానీ, ఏఎంసీ చైర్మన్గా కానీ, షిప్ ఫెడరేషన్ కోఆపరేటివ్ యూనియన్ చైర్మన్గా కానీ, అలాగే నగరంలో తొమ్మిది మంది కార్పొరేటర్లకి అవకాశం కల్పించి ఎనిమిది మందిని దిగ్విజయంగా గెలిపించుకోవడం కానీ, ఇవన్నీ కూడా వాసన్న గారి ఘనత. ముఖ్యంగా స్థానిక నాయకత్వాన్ని కూడా పెంపొందించేదానికి వాసన్న గారు అన్ని విధాలా కూడా వెన్నుదన్నుగా నిలుస్తూ ఉన్నారు. దీనికి కృతజ్ఞతగా రేపు మేము యాదవ ఆత్మీయ సదస్సు జరుపుతూ ఉన్నాం. మేము అడుగుతూ ఉన్నాం, దామచర్ల జనార్దన్ ఇరవై నాలుగో తారీఖు ఆత్మీయ సమ్మేళనం అని పిలిచి గుర్రబండి మీద ఊరేగించారు. దేనికి ఆ ఊరేగింపని మేము అడుగుతూ ఉన్నాం. ఆయన హయాంలో ఒక ఎమ్మెల్యే స్థానం కానీ కేటాయించలేదు. అలాగే జిల్లా అధ్యక్షుడిగా ఒక యాదవుడికి ఇస్తే ఆయన అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిన చరిత్ర ఆయింది. ఆయన హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక గ్రంథాలయ సంస్థ చైర్మన్ని సీనియర్ నాయకులు కేటాయించి గ్రంథాలయంలో కూర్చోబెట్టారు. అది కూడా ఎప్పుడు వివాదాలతో నడుస్తూ ఉంది. అంతకు మించి దామచర్ల జనార్దన్ గారు ఈ నియోజకవర్గంలో యాదవులకు ఎటువంటి సహాయం చేయకపోగా ఒక క్రమ పద్ధతిలో వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు ఏ విధంగా అణచివేశాడో, ఎన్టీ రామారావు గారు వెన్నుపోటు పొడిచి పార్టీలు లాక్కున్న తర్వాత యాదవ్ కుటుంబాలను యాదవులను ఎలా అణచివేశాడో, ఈ నియోజకవర్గంలో దామచర్ల జనార్దన్ గారు కూడా యాదవులను అన్ని విధాలు అణచివేసి యాదవ్ నాయకత్వం నిర్వీర్యం చేసిన ఘనత దామచర్ల జనార్దన్ది. మేము గొప్పగా చెప్పుకుంటా ఉన్నాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ మధ్య ఏర్పాటు చేసినటువంటి జగనన్న కాలనీలో కూడా ప్రతి పేద యాదవ్ కుటుంబానికి కూడా ఇళ్ల స్థలం కేటాయించినటువంటి ఘనత వాసన్న గారిది. ఆర్థిక సాయం ఎంతోమంది ఎలిజిబిలిటీ ఉండి కొంతమందికి యాదవులకు పెన్షన్ రాకపోతే సొంత డబ్బులతోటి మా అన్న వాసన్న గారు ఇచ్చినటువంటి ఘనత వాసన్న గారిది. ఇవన్నీ కూడా రేపు జరగబోయే యాదవ ఆత్మీయ సదస్సులో తెలియజేస్తాం. యాదవులందరూ కూడా అన్ని విషయాలు కూలంకషంగా తెలుసుకొని అందరం కూడా ఈ ఎన్నికల్లో వాసన్న గారికి మద్దతుగా నిలబడాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కుట్టుబోయిన కోటి యాదవ్. ఈరోజు మన కుట్టుబోయినపాలెం అంకమ్మపాలెంలో యాదవ ఆత్మీయ సదస్సు కార్యక్రమానికి గడప గడపకు పాంప్లెట్ ఇవ్వటానికి మన పెద్దలు, యాదవ పెద్దలు అందరూ ఇచ్చే ఇచ్చేశారు. కానుక ఆ కార్యక్రమం ప్రతి గడప గడపకు పోయి మేము మాకు ఈ నియోజకవర్గంలో యాదవులకు ఎవరు మేలు చేశారన్న విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియపరచాలని ఈరోజు మన ఈ నియోజకవర్గం prakasham జిల్లాకు సంబంధించి యాదవులకు ఎంతోమందికి జెడ్పీ వైస్ చైర్మన్ ఇచ్చారు. మా పాలెం వాసి జెడ్పీ వైస్ చైర్మన్, అలాగే తొమ్మిది మంది కార్పొరేటర్లకు ఇచ్చారు, ఇరవై ఇద్దరు ఎమ్మెల్యేలకి ఈ జిల్లాలో ఇచ్చారు. కోర్టులో పీపీలుగా అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ పార్టీ, అలా మా మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు మాకు యాదవులకు ఎంతో అండుదండలుగా ఉండి మాకు ఎన్నో కార్యక్రమాలకి ముందందు నేనున్నాను మీకు అనంటూ ప్రతి కార్యక్రమానికి మాకు వెనకుండి భుజం తడుతూ మీరు ఏ కార్యక్రమం అయినా మీరేం ఇదవ్వద్దు నేనున్నాను కానీ అంటూ మాకు అన్నిటికీ అండుదండలుగా ఉండే వ్యక్తి మా వాసన్న. అలాగే మేము ఏ కార్యక్రమం అయినా మా వాసన్నకు ఇంత ఇదిగా చేసుకుంటాము. అలాగే మాకు ఏ విషయానికైనా దేనికైనా మేము స్వతంత్రంగా నేరుగా ఇంట్లోకి పోయి కూర్చొని మాట్లాడగల శక్తి మాకు మా వాసన్న కాడ తప్పితే ఇంకెక్కడా మాకు దొరకదు. అలాగే రెండు వేల పద్నాలుగులో మా యాదవుల్ని ఈ టీడీపీ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు ఎంత ఇబ్బంది పెట్టింది, ఎవరిని ఎంత అరాచకం చేసింది మాకు అన్నీ తెలుసు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆ గుణపాఠం మేము చూపిస్తాము, జనార్దన్ గారికి యాదవులంటే ఏందో అనేది నిరూపిస్తాము.
నాగ వెంకట శాస్త్రి నా పేరు. రేపు పన్నెండు పన్నెండో తేదీ జరగబోయే యాదవ మహా ఆత్మీయ సభకి ప్రతి వార్డుకి తిరిగి మేము ప్రతి వార్డు తిరిగి ప్రతి గడప గడప తిరిగి అందరికి మా యాదవుల మొత్తానికి రేపు స పన్నెండో తేదీ శుక్రవారం రమ్మని చెప్పి అందరికి చెప్తున్నాము.
దొర రెండు మాటలు మాట్లాడుతురా రావయ్యా.
పన్నెండు ఐదు వేల మందితో అక్కడ సభ జరుగుతుంది. ప్రతి యాదవులు వచ్చి హాజరయ్యి అక్కడ భోజనాలు ఉంటాయి, భోజనాలు చేసి అక్కడ అందరు రావాలని మేము కోరుకుంటూ నమస్కారం.